మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరైన బీబీనగర్ మండలం గూడూరు గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో రసభాస జరిగింది. జడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించారు. దీంతో వేదికపై ఆయన ప్రసంగాన్ని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో కాసేపు అక్కడ పెద్ద ఎత్తున ఉద్రిక్తత నెలకొంది. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని ఘటనను అదుపులోకి తీసుకొచ్చారు. ఎలిమినేటి మాధవారెడ్డి గొప్ప మహానాయకులని, అలాంటి ఆయన కొడుకు ఎలిమినేటి సందీప్ రెడ్డి ఒక వార్డు మెంబర్ కూడా గెలవలే అని స్థాయిలో ఉన్నాడని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కేటీఆర్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయ్యారు. కేసీఆర్ కాలు గోటికి రేవంత్ రెడ్డి సరిపోడని కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి వెంకటరెడ్డి మండిపడ్డారు. కాలిగోటికి సరిపోని వాడే మిమ్మల్ని ఫామ్ హౌస్కు పంపించారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కాలిగోటికి సరిపోని రేవంత్ రెడ్డే మిమ్మల్ని తొక్కితే 50,000 ఓట్లతో ఒక్కొక్కరు ఓడిపోయారని ధ్వజమెత్తారు. తమ నానాలు సీఎం రేవంత్ రెడ్డి నాన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదన్నారు. వ్యవసాయ కుటుంబం నుంచి కష్టపడి పనిచేసి ఎన్నికల్లో గెలిచామని మంత్రి వెంకటరెడ్డి చెప్పారు.
ఎమ్మెల్యే అయితే కేసీఆర్ ని వాళ్ళ పార్టీని మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన కాలి గోటి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని కాలి గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ మిస్టర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏలు గోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి 80 ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు, వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు, మాధవ్ రెడ్డి పేరు చేస్తే జడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వార్డు మెంబర్ కూడా సరిపోడు. ఇక్కడే మాట్లాడుతున్నా. కూర్చో కూర్చో కూర్చో. బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. పిల్లగాని, ఆ పిల్లగానికి మెంటలైంది, ఆ పిల్లగానికి మెంటలైంది.
మాధవారెడ్డి పేరు చెప్పుకుని సందీప్ రెడ్డి జెడ్పీటీసీ అయ్యారని మంత్రి వెంకటరెడ్డి అనడంతో సభలో వివాదం రేగింది. జెడ్పీటీసీ సందీప్ రెడ్డి లేచి మంత్రిని ప్రశ్నించారు. మంత్రి ఆదేశంతో పోలీసులు జెడ్పీటీసీని అక్కడి నుంచి పంపించేశారు. పథకాలను ఎప్పుడు అమలు చేస్తారని అడిగినందుకు మంత్రి వైఖరి బాగాలేదని ZP chairman Elimineti Sandeep Reddy media ముందుకు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఇలాంటి వైఖరి ప్రవర్తించడం సరికాదన్నారు. పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తామన్నారు శ్రీనివాస్.